నిర్వాసితుల ఐక్యత, నిర్వాసితుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం. ఇండ్ల స్థలం ఇవ్వాలి, వ్యవసాయ భూములకు డబ్బులు ఇవ్వాలి, ఈ పట్టా భూములకు డబ్బులు ఇవ్వాలి, మాకు మౌలిక వసతి సదుపాయాలు కల్పించాలి. మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పి వెళ్ళిపోయిన ఎమ్మెల్యే గారు నెల రోజులు అయిపోయినా ఇంతవరకు మా సమస్య పరిష్కరించలేదు. సమస్య పరిష్కరించాలి, పరిష్కరించాలి. డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. నిర్వాసితుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కారం చేయాలి. 26 రోజులైనా నిరాహార దీక్ష పట్టించుకోకపోవడం అన్యాయం. 26 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు.
కుర్రోలు అక్కడ ముందు ఏటంటే అందరూ మొక్కలు కూర్చొని మాట్లాడుకోవాల్సింది. బాబురా మనం ఇలా ఉండాలిరా బాబు అని అంటే పంతేలు ఉంది. అందరు బుర్రల మీద చేతులు వేస్తున్నారు కానీ ఒకటి పైనకి ఎత్తట్లేదు.
సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, పోరాట మార్గం, పోరాట మార్గం, పోరాడి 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 తీరుతాం,
సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి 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 తీరుతాం,
సాధించి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతాం.
నిర్వాసితుల సమస్య పరిష్కారం చేయాలి,
చెయ్యాలి చెయ్యాలి
సమస్యల పరిష్కారం చేయాలి, నిర్వాసితుల సమస్యల పరిష్కారం.
నిర్వాసితుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి. సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం. నిర్వాసితుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి.
చెయ్యాలి చెయ్యాలి,
నిర్వాసితుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి.
పోరాడదాం పోరాడదాం, పెంచాలి పెంచాలి. ఆ ఫ్లెక్సీ ఫ్లెక్సీ ముందుకు వచ్చి ఆ ఫ్లెక్సీ కొంచెం.
నిర్వాసితుల సమస్యల పరిష్కారం.
Youth package cut off date 2025 వరకు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
ఆఫ్షోర్ నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ఆఫ్షోర్ నిర్వాసితుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ప్యాకేజీ డిసెంబర్ 2025 వరకు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
స్థలం ప్రభుత్వం వెంటనే కేటాయించాలి.
కేటాయించాలి.
ఉపాధి నిమిత్తం వలసపోయిన కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలి.
కోవాలి, కోవాలి.
ప్రభుత్వం ఆదుకునేంత వరకు పోరాడతాం.
ఫ్లెక్సీ సైడ్ ఇవ్వండి, ఫ్లెక్సీ సైడ్ ఇవ్వండి, ఫ్లెక్సీ.
వరకు పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
ప్యాకేజీలు డిసెంబర్ 2025 వరకు పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
ఫ్లెక్సీ ముందు సైడ్ ఇవ్వండి.
ప్యాకేజీలు డిసెంబర్ 2025 వరకు కట్ ఆఫ్ డేట్ పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
యూత్కి డిసెంబర్ 2025 డిసెంబర్ 20 పెంచాలి.
డాడీ, ఫ్లెక్సీకి సైడ్ ఇవ్వండి, ఫ్లెక్సీ కనిపించాలి. చేసే ఫ్లెక్సీ.
ఫ్లెక్సీ కనిపించట్లేదు.
పెంచాలి.
ఆఫ్షోర్ రిజర్వాయర్ సమస్యలు పరిష్కారం చేయాలి. లేని వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. లేని వాళ్ళకల్లా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. తక్షణమే ఆఫ్షోర్ రిజర్వాయర్ కోరికలు తీర్చాలి.
తీర్చాలి, తీర్చాలి.
తక్షణమే ఆఫ్షోర్ రిజర్వాయర్ కోరికలు తీర్చాలి. ప్యాకేజ్ కట్ ఆఫ్ డేట్ పెంచాలి. యూత్ ప్యాకేజ్ కట్ ఆఫ్ డేట్ పెంచాలి. ఆఫ్షోర్ రిజర్వాయర్ సమస్యలు పరిష్కారం చేయాలి. తక్షణమే ఇళ్ళ లేని వాళ్ళకి ఇళ్ళు కేటాయించాలి. ఆఫ్షోర్ రిజర్వాయర్ తక్షణమే.
ఫ్లెక్సీ ఉండండి, కొంచెం దూరంగా ఉండండి.
ఫ్లెక్సీ కొద్ది షార్ట్.
ఫ్లెక్సీకి, ఫ్లెక్సీకి.
ఒక్కొక్క నిమిషం వాళ్ళకి తీసి అలాగే ఐదు ఆరు
ఎవడు పెడతారండి ఎప్పటికి? ఇది ఒక పెద్ద మహానగరం,
సమస్యలు పరిష్కారం చేయాలి.
సిటీలో పెట్టాలి. కలెక్టర్ ఆఫీస్ పెట్టడం లేదు.
లేరు బావా.
మీరు మొన్నటి నుండి మీ సంగతి చూస్తున్నాం. మీరు చాలా కాదు. అవునండి, చూసాం. తప్పు కాదు. ఎందుకు ఆపారు? ఎందుకు ఆపారు చెప్పండి. దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? అడుగు అడ్డుకోండి, అడ్డుకోండి. ఏంటి యాక్షన్? యాక్షన్ దీన్ని ఈ అడగడమే ఓవర్ యాక్షన్. మీరు యాక్షన్ చేస్తున్నారు. చాలా మంది సిఐలు వెలుగులోకి వస్తుంటే నేను రావాలని పోటీ పడతాను. చాలా అన్యాయం. మంచిది కాదు. ఏంటి? ఎందుకు మీరు అడ్డుకుంటారు, మీరు అడ్డుకుంటారు. గ్రీవెన్స్ వెళ్తుంటే అడ్డుకుంటారు మీరు, నేను కాదు. మీరే మమ్మల్ని అడ్డుకుంటారు. గ్రీవెన్స్ వెళ్తాను. వినండి సార్, మీరు మరి ఏంటంటారు దీన్ని? దీన్ని ఏమంటారు చెప్పండి.
పోరాడదాం, పోరాడదాం.
చేయాలి. నిర్వాసితుల న్యాయమైన సమస్యల పరిష్కారం చేయాలి.
ప్యాకేజ్ కట్ అవుట్ డేట్ పెంచాలి. పెంచాలి. తక్షణమే ఇండ్ల ఇల్లు స్థలాలు ఇవ్వాలి. తక్షణమే ఇండ్ల ఇల్లు స్థలాలు ఇవ్వాలి. తక్షణమే ఇండ్ల ఇల్లు స్థలాలు ఇవ్వాలి.
బావా, మన లిస్ట్ రా.
కోరికలు తీర్చాలి.
బండి లిస్ట్.
కోరికలు తీర్చాలి.